Rangasthalam Tollywood film industry రికార్డుని సాధించిన చిత్రం. రామ్ చరణ్లోని యాక్టింగ్ టాలెంట్కి సినీ పండితుల ప్రశంసలు లభించాయి. జాతీయ స్థాయి ఉత్తమ నటుడిగా పోటీలో నిలిచాడు. సుకుమార్ దర్శకత్వ ప్రతిభకు అద్దం పట్టింది రంగస్థలం. ఈ చిత్రం తర్వాత సుకుమార్ డైరెక్ట్ చేసిన Pushpa movie pan India range కలెక్షన్లు కొల్లగొట్టింది. రామ్ చరణ్ నటించిన multi starrer movie RRR pan world రేంజ్లో బాక్సాఫీస్ని షేక్ చేయడానికి మార్చ్ 25న ప్రేక్షకుల ముందుకొస్తోంది. మరోసారి రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్ సెట్ కావాలని ఎప్పటినుంచో కోరుకుంటున్నారు రామ్ చరణ్ ఫ్యాన్స్. శంకర్ డైరెక్షన్లో పాన్ ఇండియా మూవీగా రూపొందుతున్న తన 15వ చిత్రం షూటింగ్లో బిజీగా ఉన్నాడు ram charan. Pushpa movie sequel షూటింగ్లో బిజీగా ఉన్నాడు సుకుమార్. ఇంత బిజీ స్కెడ్యూల్లో రామ్ చరణ్ ని కలిసి ఓ కథని వినిపించాడట సుకుమార్. స్టోరీ లైన్ నచ్చడంతో రామ్ చరణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. పూర్తి స్క్రిప్ట్తో చరణ్ ని మరోసారి కలవనున్నాడట సుకుమార్. దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందిస్తారని inside talk. Mythri movie makers ఈ చిత్రాన్ని నిర్మించాలనే ఆలోచనలో ఉందట. వచ్చే ఏడాది ద్వితీయార్థంలో ఈ మూవీ సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఈ క్రేజీ కాంబినేషన్ సెట్ అయితే రంగస్థలంలా మరో ఇండస్ట్రీ హిట్ ఖాయమంటున్నారు క్రిటిక్స్.